అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి మారేటప్పుడు అది కొత్త ఇల్లైనా కావచ్చు, లేదా అద్దిల్లన్నా కావచ్చు, ఏ ఇల్లు అయినా అయితే మారేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటమ్మా? అంటే సపోజ్గా అయితే చీపురు వదిలేయాలని, చెత్త చాట వదిలేయాలని కొన్ని కొన్ని అయితే తెలుసు. అయితే ఇంకా ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది అంటారు?
కొత్త ఇంటికి ఎందుకు ఎడుతున్నాం? ఈ ఇల్లు బాగుండలేదనే కదా, కొత్తగా ఉండాలని కదా, కొత్త జీవితం ప్రారంభించాలని.
అవును.
అందుకని కొత్త జీవితం ప్రారంభించడానికి కావాల్సినటువంటి వస్తువులు మాత్రమే తీసుకెళ్ళాలమ్మా, పనికొస్తాయి అనుకున్నవి. సాధారణంగా మీరన్నట్టు చీపురు చాటా లాంటివే కాకుండా పాత బట్టలు, పాత వస్తువులు, ఇవి ఇక్కడ పెడితే ఎక్కడ పెట్టాలో తెలియదు, ఇక్కడ పెడితే బాగుంటాయో లేదో తెలియదు అనుకునే వస్తువులు, ఇవన్నీ వీలైనంత వరకు వదిలి వెళ్ళినట్టయితే ఆ పాత ఇంట్లో మనం వెళ్ళడానికి పాత ఇల్లు వదిలి వెళ్ళడానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ ఇల్లు అచ్చిరాలేదనో, పాతబడిపోయిందనో, అద్దిల్లు అయితే ఇంటి యజమాని వెళ్ళిపోమ్మన్నాడనో కదా, కొత్త ఇల్లు కొనుక్కున్నామనో.
అవును. లేదా కొత్తిల్లు కొనుక్కున్నామనో ఏదో.
ఇప్పుడు ఇంటి యజమాని వెళ్ళిపోమ్మన్నాడంటే గెటౌట్ అని చెప్పినట్టే కదా.
అంతే.
ఆ ఫీలింగ్ వదిలేయాలి అంటే అక్కడున్న కొన్ని వదిలేయాలి.
ఆహా.
అలాగే ఇల్లు పాతబడిపోయిందనుకో, కొత్తది కట్టుకుని కొత్తదానికి పెడుతున్నాం. కొత్తదానికి పెడుతున్నప్పుడు అంతా కొత్తగా ఉన్నప్పుడు చాలా గొప్పగా అందంగా ఇల్లు అలంకరించుకుని ఒక పాత బట్టలు, పాత కర్టెన్లు వేసామనుకో ఇంటికి,
అవును.
ఇల్లు కొత్తది, కర్టెన్లు పాతవి, ఎలా ఉంటుంది? కొత్త ఇల్లులా ఉంటుందా?
అవును.
అందువల్ల దానికి తగినట్టుగా ఉండే వాటినే తీసుకెళ్ళాలి, అక్కర్లేనటువంటి వదిలేయాలి. ప్రధానంగా చీపురు చాట అన్నవి మీరు చెప్పారు. ఏవైతే ఇక్కడ పనికిరావు అనుకుంటున్నామో అంటే చెత్త తీసి పారేసేవే వదిలేస్తున్నామంటే చెత్తను వదిలేయద్దు.
అవును.
అలుగుడ్డలు, ఇల్లు తుడిచే బట్టలు ఉంటాయి కదా, స్వాబ్స్ ఏవో ఇప్పుడు కుచ్చులు లాంటివి వస్తున్నాయి, కుచ్చులు ఇలాంటివన్నీ కూడా, బూజు కర్రలు ఇట్లాంటివన్నీ వదిలేసి సాధారణంగా మొదటిసారి ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు పొయ్యి పట్టుకెళ్ళరు, అంటే అగ్ని అని.
అవును. అవును. అవును.
అక్కడ అగ్ని రాజేస్తారు, అది వేరే మాట, హోమం అది చేయడానికి అది చేయొచ్చు, కానీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళకూడదు అంటారు. ఒకరోజు ఆగి తీసుకెళ్ళడం. మొదట పట్టుకెళ్ళేవేవి ఇనప వస్తువులు కాకుండా చూసుకోవాలి.
అవును.
ఇనప వస్తువులు తర్వాత ఎప్పుడో తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇనప బీరువాలు ఉన్నాయి, ఏమన్నా మంచి ఇనప షెల్ఫ్లు మొదలైనవి ఉన్నాయి, ఇవన్నీ తర్వాత తెచ్చుకోవాలి.
ఫస్ట్ పొయ్యి అమ్మ జనరల్గా అయితే దేవుళ్ళ ఫోటోలు పటాల.
ఇవి తర్వాత అని చెప్పాను నేను, అందుకు వదిలేయాల్సినవి చెప్పింది. పట్టుకెళ్ళేటప్పుడు మాత్రం జలం పట్టుకెళ్ళాలి, నీరు. నీటిని ఏమంటాం మనం? జీవనం అంటాం, ప్రాణం.
మనం ఆహారం లేకపోతే కూడా వారం రోజుల దాకా బతకచ్చు, అంటే నీరసంగా అయినా ప్రాణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నీళ్లు లేకపోతే ఇరవై నాలుగు గంటల కన్నా ఎక్కువ ఉండలేరు, మహా అయితే ముప్పై ఆరు గంటలు ఉంటారు. కనుక నీరు చాలా ప్రధానమైంది, దాని పేరే జీవనం. కనుక నీటి పాత్ర పట్టుకెళ్తారు, కలసం.
హ్మ్.
సాధారణంగా ఇంటి ఆడపిల్లల చేత బిందెతో నీళ్లు పట్టుకెళ్ళి పట్టుకెళ్ళనిస్తారు. అది నీరు ప్రత్యక్షంగా కనపడేటటువంటిది. ఆ తర్వాత దేవుడి చిత్రపటాలు, చిత్రపటాలు లేకపోతే విగ్రహాలు ఏదుంటే అవి.
విగ్రహాలు. హ్మ్.
లేదండి మేము అసలు ఇప్పుడే అమెరికా నుంచి దిగొచ్చాము, మాకేమీ లేదు,
హ్మ్.
ఏమీ కొనుక్కునే వ్యవధానం కూడా లేకపోయింది అనుకుంటే పసుపు కుంకుమ చాలా ప్రధానమైంది.
హ్మ్.
పసుపు కుంకుమ, పూలు, అక్షతలు, గంధము ఇలాంటి వాటితో అడుగు పెట్టడం చాలా శుభం.
హ్మ్.
అంటే కొన్ని సందర్భాల్లో దొరకవా అండి మార్కెట్లో అర నిమిషంలో దొరుకుతాయి అనుకుంటాం, కానీ కొన్ని సందర్భాల్లో వెళ్ళి తెచ్చుకునే విధానం లేకపోవడం, తెచ్చిన వాటిని ఎక్కడో మర్చిపోవడం, ఇలాంటివి కొన్ని జరుగుతాయి కదా.
అవును.
అప్పుడు ముఖ్యంగా పట్టుకెళ్ళవలసింది పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, గంధము.
హ్మ్.
వీటిని తీసుకుని ప్రవేశిస్తారు. అలాగే ఉంటే ఆవు దూడలు వాటితో, ఆ దూడతో ఉన్నావు
అవును.
కానీ అందుబాటులో ఉంటుందా అని ఏదో ఫ్లాట్స్లో ఐదో అంతస్తో పదో అంతస్తులోనో ఉంటే వాటిని ఎలా తీసుకొస్తారు, కష్టం.
హ్మ్. కష్టం. అవును.
కనుక అందరూ చాలా సూక్ష్మంలో మోక్షం నేర్చుకున్నారమ్మా.
హ్మ్.
దూడతో ఉన్న ఆవు బొమ్మని పట్టుకుని ఎడుతున్నారు.
<giggles> ఆ! అవునమ్మా.
అదే ఫలితాలు కూడా అలాగే బొమ్మల్లో ఉన్నట్టుంటే ఆకలేస్తే అన్నం ఫోటో చూపించి కడుపు నింపుకోమన్నట్టు ఉంటుంది.
ఆ! ఆ! అయితే అమ్మా ఇంకోటి కూడా అంటారు, మారేటప్పుడు ఇల్లు అసలు చిమ్మకూడదు, చెత్తగా అలానే ఉంచాలి అంటారు. సో దాని వెనకాల కూడా అర్థం ఏదైనా ఉంటుందంటారా?
ఉందమ్మా ఇల్లు ఈ ఊడ్చిపెట్టుకుపోవడం అనో మాట ఉంది చూడు,
ఆ!
తుడిచిపెట్టుకుపోయిందంతా, ఏమీ మిగల్లేదు, తుడిచిపెట్టుకుపోయింది అని.
అవును.
అలా అంతా తీసుకెళ్ళిపోతే ఇంట్లో ఉన్నదంతా కూడా తీసుకెళ్ళిపోయినట్టు అవుతుందని చెప్పి
హ్మ్.
తుడవరమ్మా ఇల్లు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు.
హ్మ్.
ఎప్పుడు చేస్తారంటే ఈ పని, ఇంట్లో నుంచి ఎవరైనా శరీరం వదిలితే శవం తీసుకెళ్ళాక ఇల్లు కడుగుతారు.
హ్మ్. అవును.
మనం ఇల్లు ఖాళీ చేసి వస్తున్నామంటే ఆ స్థాయి వాళ్ళం కాదు కదా,
హ్మ్. అవునమ్మా.
అంచేత వెంటనే కడగరు, లేక వెళ్ళేటప్పుడు కూడా తుడిచి వెళ్ళరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలనుకుంటే ఇవాళ మనం ఇల్లు మారుతున్నామంటే ముందు రోజంతా శుభ్రం చేస్తారు, కానీ వెళ్ళే రోజున మాత్రం ఇల్లు చిమ్మడం కానీ ఆఖరణ కానీ చెయ్యరమ్మా.
హ్మ్.
అది అశుభాన్ని సూచిస్తుంది. మనిషి వెళ్ళగానే చిమ్మడం కానీ వెడుతూ చిమ్ముతూ వెళ్ళడం కానీ అశుభానికి సంకేతం కనుక ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఇల్లు చీపురుతో చిమ్మి వెళ్ళరు.
హ్మ్.
అంటే నీట్గా మెయింటైన్ చేయడం వేరు, ఆఖరి క్షణాన చిమ్మడం వేరు, అట్లా చేయకూడదు.
అవును. హ్మ్. హ్మ్.
చిమ్మడం, కడగడం అట్లాంటివి చేయకుండానే వదిలిపెట్టి వెళ్ళమని చెప్తారు.
పాత బట్టలు, చీపురు, చెత్తట చెత్త చాట ఇవి వదిలేయాలి.
పాత ఇక పాత కాగితాలు, పనికిరాని వస్తువులు, పాత డబ్బాలు, ఇవి మనం మళ్ళీ వాడుకోము అనుకున్నవన్నీ వదిలేయాలమ్మా. కొత్త జీవితం కావ కొత్త ఇంట్లో కొత్త జీవితం ప్రారంభించటానికి కావలసినవి మాత్రమే పట్టుకెళ్ళాలి. అప్పుడే జీవితం బాగుంటుంది. లేకపోతే అన్నీ పోగేసుకుంటే ఏమవుతుంది?
అవును,
చెత్త పేరుకుపోతుంది. అది
ఎస్, రైట్ అమ్మా, thank you.
సంతోషం.